Hi, welcome to Kiran T V. Janasena Telugu Desam already ఏపీలో పొత్తులో ఉన్నాయి. ఇక bjp కూడా కలిసి వస్తుందని చాలాసార్లు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు జనసేన అధ్యక్షులు. కానీ ఇప్పుడు bjp లో ఒక వింత ధోరణి నెలకొంది. bjp ఏపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఏమో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవటానికి ఆసక్తి చూపిస్తుండగా మరికొంతమంది మాత్రం తెలుగుదేశంతో పొత్తును వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా సత్యకుమార్ మాట్లాడుతూ నిన్న ఏపీ bjp సమావేశం జరిగింది, పలువురు అభిప్రాయాలు తెలుసుకున్నారు ఈ పొత్తుకు సంబంధించి ఎట్లా ముందుకెళ్లాలనేది. దాని మీద సత్యకుమార్ నిన్న మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారు ఒక్కసారి విందాం. మా పొత్తులు మేము ఒక్కరం తీసుకునేది కాదు, మాతో పొత్తు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా స్పందించాలి, పొత్తు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కేంద్ర పార్టీతో మాట్లాడాలి. bjp ఏపీలో బలహీనంగా ఉంది, టీడీపీతో పొత్తులో కలిసి రావాలని pawan kalyan ఒక్కరే చెప్తే సరిపోతుందా? ఎవరితో రావాలని pawan kalyan అడుగుతున్నారు, వాళ్ళెందుకు ముందుకు రావటం లేదు? ఎవరు పొత్తు కోరుకున్నది వాళ్ళు ముందుకొస్తే పొత్తులపై ఉన్న సమస్య పరిష్కారం అవుతుంది. మేము పొత్తు కోరుకున్నామా లేదా అనేది మేము ఎందుకు చెప్తాం? పొత్తులపై ఏపీ bjp ఏ నిర్ణయం తీసుకోవాలన్నా మా పార్టీ కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది. ఇది ఆయన చేసిన వ్యాఖ్యలు. అంటే నర్మగర్భంగా ఆయన ఏం చెప్పారంటే, తెలుగుదేశం పార్టీ మమ్మల్ని అడగట్లేదు, మాతో కలిసి వెళతామని తెలుగుదేశం పార్టీ అడగట్లేదు, అలాంటప్పుడు మేము ఎట్లా స్పందిస్తామంటున్నారు. ఇంతకుముందు వరకు తెలుగుదేశం పార్టీ bjp తో వెళ్ళాలని అనుకున్నప్పటికీ ఈ మధ్య కాలంలో మారుతున్న సమీకరణాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మనసు కూడా మారినట్టుగా కనపడుతోంది. bjp తో వెళితే లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుందా అనే కోణంలో తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుందని చెప్తున్నారు. ఒకవైపు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఈ అభిప్రాయం మరింత బలాన్ని చేకూర్చిపెట్టింది. ఒకవేళ ఇండియా కూటమితో వెళతారని కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. అదే సమయంలో డీకే శివకుమార్తో మొన్న ఎయిర్పోర్ట్లో కలవడం కావచ్చు, షర్మిలతో సాన్నిహిత్యంగా వ్యవహరించడం కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఏం జరుగుతోంది? ఏపీ రాజకీయాల్లో పొత్తులు ఎత్తులు మారబోతున్నాయా? మనం మాట్లాడదాం. మనతో పాటుగా రాజకీయ విశ్లేషకురాలు గీతానాయుడు గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
గీతానాయుడు గారు, మీకు ఎట్లా అనిపిస్తుంది పొత్తులు అంటే? ఇప్పుడు తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నాయి ఒకవైపు, జనసేన bjp కూడా పొత్తులో ఉన్నాయి.
అవునండి. అవును.
కానీ తెలుగుదేశం జన bjp పొత్తులో లేవు.
అవును.
అలా లేకపోతే కనుక మళ్ళీ జనసేన ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
తప్పకుండా ఇబ్బంది పడుతుందండి.
ఎట్లా ఉండే అవకాశం ఉంది? మీ అంచనా ఏంటి?
రీసెంట్‌గా మనం చూస్తే గనక సోషల్ మీడియాలో కావచ్చు, మనం టీవీ ఛానెల్‌లో కూడా చూసాను నేనైతే. డీకే శివకుమార్ గారిని ఎయిర్‌పోర్ట్‌లో ఆహ్, పక్కన బాడీ గార్డ్స్ ఉంటే కూడా పక్కకు పంపించి ఇద్దరే సీక్రెట్‌గా మాట్లాడుకోవడం జరిగింది. అది ఏం మాట్లాడారో టీవీ ముఖంగా అక్కడ ఏం మీడియాలో కూడా రివీల్ అవ్వల. సీక్రెట్‌గానే మాట్లాడుకున్నారు. దూరం లాంగ్‌లా తీశారు.
నేను అనుకోవటం ఏంటంటే కాంగ్రెస్తో వెళ్తారేమో అనిపిస్తుంది chandrababu గారు. chandrababu గారు ఎక్కువగా మైండ్ గేమ్ బాగా ఆడతారండి. ఆయన చాలా యూజ్ చేస్తారు. ఎందుకంటే బాగా ఎక్స్పీరియన్స్ రాజకీయాలు ఆరితేరిపోయిన వ్యక్తి ఆయన చాలా. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు అక్కడ ఎలాగో కాంగ్రెస్ కూడా లేదు. జగన్ గారికి షర్మిల గారికి కూడా కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల పాదయాత్ర చేశాక చెల్లికి వాళ్ళ అమ్మగారికి ప్రాధాన్యత ఇవ్వకపోవటం వల్ల వాళ్ళ అమ్మగారికి ఏదో చిన్న పోస్ట్ అయితే ఇచ్చారులేండి. ఇస్తే కూడా అది రిజైన్ చేసేసి వచ్చి కూతురికి సపోర్ట్ చేయడం వల్ల మన తెలంగాణలో కూడా ఆవిడ పార్టీ పెట్టడం జరిగింది. రీసెంట్గా చూస్తే మాత్రం ఆ పార్టీని తీసుకెళ్ళి మళ్ళీ మన నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కూడా సోనియా గాంధీ తరఫున వెళ్ళి ఆవిడ జాయిన్ అయ్యి మళ్ళీ పార్టీ విలీనం చేసేశారు. ఇక ఆవిడకి వాళ్ళ అనేక అపోజిషన్గా జగన్ గారికి షర్మిల గారిని పెట్టాలని కాంగ్రెస్ ఒకటి చూస్తుంది. ఇక్కడ ఎలా అయితే అనుకోకుండా వచ్చింది తెలంగాణలో కాంగ్రెస్ వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు రేవంత్ రెడ్డి గారి వల్ల. అలాగే అక్కడ కూడా రావాలని వాళ్ళు పట్టుపడుతున్నారు. ఇది బాగుంది, దీంతో వెళ్తే బాగుంటుంది అనేసి chandrababu గారి ఆలోచన విధానం మారచ్చు, మారి కాంగ్రెస్తోనే వెళ్దామని కూడా ముందు అడుగు వేసి వాళ్ళతో పొత్తు పెట్టుకోవటానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఎలా వెళ్తే బాగుంటుందని ఏంటి ఆయనకు ఆదాయం, ఏంటి ఆయనకు ఉపయోగం?
అంటే ఈయన సీఎం అవ్వాలని ఇప్పుడు కొన్ని సీట్లు పంచుకుంటారు కదండి, ఎక్కడెక్కడ పోటీ చేస్తారు, ఎన్ని సీట్లు మొత్తం ఓవరాల్గా చూసుకుంటే నేను సీఎం అవుతానని చెప్పుకుంటారు ఆయన.
ఎవరు?
కొన్ని సీట్లు అయితే అసెంబ్లీలో అయితే కాలు పెడతారు కదా కాంగ్రెస్ వాళ్ళు, పొత్తులు పెట్టుకుంటే పొత్తులో ఉంటాయి కదా ఎన్ని, అట్లా ఎక్కడైతే బలంగా ఉందో ఎక్కడ బలహీనంగా ఉందో చూసుకుని వాళ్ళ ఇష్టమే కదా. మొత్తానికి పొత్తు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటారు నేను అనుకుంటున్నాను chandrababu గారు.
ఎవరెవరు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటారంట? కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే ఇప్పుడు తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఏర్పడిన కూటమే తెలుగుదేశం.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో మళ్ళీ పొత్తు పెట్టుకోవటం రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తారంటారా? మరి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటే జనసేన కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఆసక్తి చూపదు కదా. జనసేన ఆల్రెడీ బీజేపీతో ఉంది కదా.
అవును అవును
అటువంటిప్పుడు సమీకరణం ఎట్లా వర్కౌట్ అవుతుంది వాళ్ళకి?
అది chandrababu గారు ఆలోచించాలండి, మనం చెప్పకూడదు. ఎందుకంటే మనం ఎలా చెప్పగలుగుతాం, చెప్పలేము. ఆయన అలా ఆఖరి మూమెంట్లో కూడా పొత్తు పెట్టుకోలేను అని చెప్పి pawan kalyan గారికి జనసేన పార్టీకి కూడా చెప్పొచ్చు.
అంటే కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవటానికి జనసేనను పొత్తు వదులుకోవచ్చు అంటారా?
ఎవరు వదులుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే పొత్తులు రెండు పొరకల రెండు పార్టీలు కుదరవు కదండి కిరణ్ గారు.
కానీ మీకు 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 ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కంటే జనసేన బలమైంది కదండి, జనసేన ఎట్లా వదులుకుంటారు?
కరెక్టే. అసలు సరిగా చూస్తే అసలు కాంగ్రెస్ దేశం మొత్తంలో లేదని చెప్తాను నేను.
మరి అవునండి.
ఇప్పుడే వచ్చింది, మొన్న రీసెంట్గా కర్ణాటకలో వచ్చింది, ఇక్కడ వచ్చింది.
ఇప్పుడు సరే ఏ దేశంలో పక్కన పెట్టండి, ఏపీలో కాంగ్రెస్ పార్టీ సున్నా కదా.
అస్సలు లేదు, అసలు లేదు.
అలాంటి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవటం కోసం జనసేన లాంటి ఒక బలమైన పార్టీని వదులుకుంటారా?
వదులుకుంటారంటే మరి ఇక్కడ మరి ఆయన కాంగ్రెస్తో వెళ్ళరు కదా pawan kalyan గారు, ఆయన జనసేన బీజేపీకి సపోర్ట్గా ఉంటున్నారు. bjp కూడా ఈయన అంటే మొక్కు ఎక్కువ చూపిస్తున్నారు, ఆసక్తి చూపిస్తున్నారు సెంట్రల్ వాళ్ళు. మరి అలాంటప్పుడు ఈ పొత్తు పెట్టుకున్నప్పుడు ఆయన ఎలా వెళ్తారు, ఎలా కలుస్తుంది? అసలు ఈ మూడు కలయిక కాదు కదా, సరైనది కాదు కదా. జనసేన అవ్వచ్చు, టిడిపి అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, ఎలా కలుస్తారు? ఇప్పుడు chandrababu గారు వెళ్తే జనసేనతో వెళ్ళాలండి. ఒకవేళ ఈయన బీజేపీతో మంచి సాన్నిహిత్యము మంచి ఉంది కాబట్టి ఆయన bjp వాళ్ళు మోడీ గారు వీళ్ళంతా మాట్లాడుకుంటే అమిత్ షా గారు సెంటర్లో chandrababu గారు కూడా కలవచ్చు, ఈ మూడు వెళ్ళొచ్చు. ఏది bjp, janasena, tdp, అది బాగానే ఉంటుంది ఆ పొత్తు. అంతేకాని మేము అంటే కాంగ్రెస్ని కూడా తీసుకొచ్చుకుంటాం, మాకు కాంగ్రెస్ కావాలంటే bjp కంపల్సరీ రాదు. ఎందుకంటే రెండు నేషనల్ పార్టీ, రెండు అపోజిషన్ పార్టీస్ అండి, ఎలా వస్తాయి పొత్తుకి రావు కదా.
కరెక్టే కరెక్టే మీరు చెప్పింది కరెక్టే.
అలాంటప్పుడు వెళ్తే ఈయన బీజేపీకి వెళ్ళాలి లేదా కాంగ్రెస్కి వెళ్ళాలి.
నేనేమ నేనేమంటున్నాను, అవును.
కాంగ్రెస్ కనుక ఈయన పొత్తుకి వెళ్తే కనుక చంద్రబాబు pawan kalyan గారు వెళ్ళరు, కంపల్సరీ అక్కడ విడిపోవాల్సిందే, వెళ్ళిపోయి ఈయన బీజేపీకి వెళ్ళాల్సిందే pawan kalyan గారు. ఇంకా ఆప్షన్ లేదు, ఇక వేరే వాళ్ళతో ఏం పొత్తు లేదు, ఇక ఆప్షన్ ఇంత ఇంతకన్నా జరిగేది ఏం లేదు. నా చాలా వరకు ఉందండి.
ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? అట్లా అట్లా ఆలోచిస్తే chandrababuకు వచ్చే బెనిఫిట్ ఏంటి అనేది నా ఉద్దేశం.
ఆయన సీఎం అవుతారండి ఓవరాల్గా చూసుకుంటే.
ఇప్పుడు కూడా సీఎం అవుతాడు కదా, janasena Telugu Desam పొత్తులో కూడా సీఎం అవుతాడు కదా.
ఆయన ఏంటంటే ఇప్పుడు సీఎం ఇప్పుడు కొత్తగా షర్మిల గారు కూడా జాయిన్ అయ్యారు కదండి, అందులో వాళ్ళ అన్నయ్య గారికి అపోజిషన్గా వచ్చారు కదా, రాజశేఖర్ గారి కొడుకుగా సానుభూతి పరులుగా చాలామంది ఆయన పార్టీలో జాయిన్ అయిపోయి tdp నుంచి కొంతమంది టీడీపీలో కొంతమంది వైసీపీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి చాలామంది ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు ప్రజెంట్ కూడా మనకి చూస్తున్నాం మనం ప్రజెంట్ కూడా పార్టీలో. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది బయటకు వస్తున్నారు కదా ఇన్ని వాళ్ళకి.
నా ప్రశ్న నా ప్రశ్న ఒకటే గీతానాయుడు గారు,
అంటే రాజశేఖర రెడ్డి గారు పేరు చెప్పుకొని ఆయన దాని మీద ఐడెంటిటీ ఉంది కాబట్టి వాళ్ళ బిడ్డలుగా సానుభూతి పరులుగా ఓట్లు పడతాయని నేను చెప్తున్నా. దాన్ని బట్టి కొంచెం స్ట్రాంగ్ అవుతుంది కాంగ్రెస్ అని నేను చెప్తున్నాను.
కాంగ్రెస్ స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి తెలుగుదేశం కనీసం
దానివల్ల ఆయన పొత్తు పెట్టిన వెళ్తున్నారు, పొత్తుకు వెళ్ళాలని ఆయన ఆసక్తి చెప్తున్నారు. అటు కూడా మాటలు జరుగుతున్నాయి, మాటలు జరుగుతున్నాయి కాబట్టి ఆయన మాట్లాడారు కదా అరుణ్ కుమార్ గారితో, అది శివకుమార్ గారితో, సారీ, అది తెలియట్లేదండి.
ప్రజ
లేకపోతే ఎందుకు మాట్లాడతారు అసలు, ఆయనకు పడదు కదా.
అదే
మేమైతే బీజేపీతో అసలు మేము వెళ్ళమే వెళ్ళాం, bjp మోడీ గారిని ఓడిస్తామని చెప్పి ఎన్నోసార్లు కూడా మనం chandrababu గారు అంటాం విన్నాం.
bjp వెళ్ళటానికి తెలుగుదేశంకి ఏమన్నా రిజర్వేషన్స్ ఉన్నాయా? వెళ్ళ వెళ్ళడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా తెలుగుదేశం పార్టీ?
బీజేపీతోనా అంటే వీనికి సెంటర్లో ఉండకూడదనే కదా అసలు, అసలు అసలు bjp ఉండకూడదనే కదా ఈయన టార్గెట్ ఈయన. అలాంటప్పుడు పొత్తుకు ఎలా వెళ్తారు? మళ్ళీ ఏమైనా జనసేనతో వెళ్తే కనుక పెట్టుకోవచ్చు, అది మనం చెప్పలేము, అది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని దాన్ని బట్టి సీట్లు ఎంతెంత ఎవరెవరికి కేటాయిస్తారు, ఎన్ని సీట్లు కేటాయిస్తారు మూడు పార్టీలు అన్నప్పుడు చూసుకోవాలి. సంఖ్యాబలం తగ్గుతుంది, అండా ఉండదు. అదే రెండు పార్టీలు అయితే సంఖ్యాబలం పెరుగుతుంది,
ఇప్పుడు chandrababu ప్రతిపాదన చేసి chandrababu అడిగితే తప్ప bjp ఒప్పుకునేలా లేదు.
అంతే కదండి. ఇప్పుడు ఇప్పుడు ఒక పార్టీ మనం పెట్టుకోవాలంటే వేరే పార్టీ వాళ్ళ రికమెండేషన్ ఉండదు, డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాలి, chandrababu గారు మాట్లాడాలి.
అవును, bjp bjp చాలా చిన్న పార్టీ అండి, ఉన్నది మహా అంటే ఒకటిన్నర శాతం ఓట్లు, రెండు శాతం ఓట్ల కంటే మించి లేవు bjp.
ఎవరిదండి? ఎక్కడ ఏపీలోనా?
bjp ఏపీకి.
కొంచెం స్ట్రాంగ్ అవుతుందిలేండి ఇప్పుడు తెలంగాణలో చూస్తే బాగా స్ట్రాంగ్ అయింది.
ఏపీ బీజేపీకి ప్రస్తుతం చెప్పండి, ప్రస్తుతం ఎంత ఉన్నాయి? నోటానే ఎక్కువ ఓట్లు తెచ్చుకుందనేది అనేక సార్లు చూసాం కదా మనం. అలాంటి bjp తోటి తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీ నేరుగా అడుగుతుందా? అడగదు కదా. సో ఎవరో మధ్యలో పవన్ pawan kalyan లాంటి వాళ్ళు మధ్యలో మధ్యవర్తిత్వం వహించడానికి కూడా bjp అడ్డు చెప్తుంది.
అంతే, నేషనల్ పార్టీ కదండి, జాతీయ పార్టీ కదా,
అంటే pawan kalyan అడిగితే ఎట్లా, బీజేపీని chandrababu అడగాలి కదా అంటుంది కదా.
అంతే కదండి, అంతే కదా. డైరెక్ట్గా పార్టీ ప్రెసిడెంటే వచ్చి అడగాలి కదా, అయినా అప్పుడు వెళ్ళాలి. pawan kalyan గారు chandrababu గారు కలిసి వెళ్తే ఒకసారి కూర్చుంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడితే సరిపోతుంది, ఉంటుందో లేదో పొత్తు తెలిసిపోతుంది, ప్రజలకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఈ కన్ఫ్యూజన్ ఇంకా మార్చిలోనే ఎగ్జామ్ ఉన్నాయి మనకి ఎలక్షన్స్, ఆల్రెడీ ఇప్పుడు జనవరి ఫస్ట్ వీక్ కూడా అయిపోతున్నాం మనం, ఇంకా మా అంటే త్రీ వీక్స్ ఇక్కడ టైం లేదు. ఇక పొత్తులు ఎప్పుడు పెట్టుకుంటారు ఏంటో తెలియాలి కదా.
సో chandrababuకి ఎటు వెళ్ళినా నష్టం లేదు.
లేదండి.
ఇటు వెళ్ళినా ఆయన సీఎం అవుతాడు, అటు వెళ్ళినా సీఎం అవుతాడు.
అవుతాడు. కంపల్సరీగా ఆయనే సీఎం అవుతాడు. అందులో డౌట్ ఏం లేదు. ఆయన సీఎం అవ్వాలనే కోరుకుంటున్నారు. ఆయనకి బాగా అధికారం.
ఒకవేళ ఆయన కాంగ్రెస్ పార్టీతో వెళ్తే జనసేన పరిస్థితి ఏంటి?
జనసేన కంపల్సరీగా ఆప్షన్ ఏం లేదండి, బీజేపీతోనే వెళ్ళాల్సింది. ఇంకా ఆప్షన్ లేదు. ఇంకా వేరే పార్టీలు కూడా లేవు కదండి అక్కడ.
bjp బీజేపీతో వెళ్ళాలి, బీజేపీతో వెళ్ళాలి.
తప్పకుండా బీజేపీతోనే వెళ్ళాలి.
కానీ అలాంటి పరిస్థితిని జనం స్వీకరిస్తారంటారా?
స్వీకరించుతారా అంటే ఏం చేయలేము ఇంకా, అంతే. అంతకన్నా ఆప్షన్ లేదు కదా ఇక.
కాదు కాదు కాదు, నేను అడుగుతుంది ఇప్పుడు ఎంతో సంక్షోభంలో ఉన్నప్పుడు అండగా నిలిచిన పవన్ కళ్యాణ్ని వదిలేసి ఏపీ కాంగ్రెస్ పార్టీ
రాజకీయాలు అంటేనే అంతే అండి. ఏదో బాధలో ఉన్నాము ఓదార్చారు, జైల్లో ఉన్నాము వచ్చి చూశారు, ఆకలేస్తే అన్నం పెట్టారు, ఇవన్నీ ఉండవు అక్కడ, ఏం జరగవు అట్లాంటి. ఏదో జనరల్గా మాట్లాడుకున్నాక బాగుంటాయి సోషల్ వర్కర్గా, కానీ బయట హెల్పింగ్ నేచర్ అయ్యి పార్టీలో ఉంటూ నాకు నువ్వు వచ్చావు, నేను ఆ టైం నన్ను నేను ఆదుకున్నాను, నీ ప్రాణం నేను బెయిల్ ఇచ్చాను, ఇలాంటివి నడవు అక్కడ. మనం టై మన టైం చూసుకుంటాము, ఎవరికి ఏది బాగుంటుందో వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటాము, వాళ్ళ పొత్తులతో పెట్టుకుంటాము, వెళ్ళిపోతూనే ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అధికారం కావాలి, సీఎం అవ్వాలి, పదవులు కావాలి, తర్వాత డబ్బు సంపాదించాలి, ఇవే ఎక్కువగా ఆలోచిస్తారు.
కానీ జనం కానీ జనము
జనం గురించి ఎవరు పట్టించుకోవట్లేదండి. జనం గురించి నిజంగా ఆలోచించే వాళ్ళైతే ఎనీ పార్టీ వచ్చినా కూడా ప్రజల సమ
అలా కాదండి, జనం ఏం ఆలోచిస్తారంటున్నా, ఇలా అరే pawan kalyan సంక్షోభ సమయంలో వాళ్ళకి మద్దతు ఇచ్చాడు, అలాంటి pawan kalyan వదిలేసి కాంగ్రెస్ పార్టీతో ఆయన ట్రావెల్ చేస్తున్నాడు, సో కా ఇది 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 తప్పు కదా అని చెప్పి జనసేనకు అది సానుభూతి వచ్చి జనసేనకు ప్లస్ అవుతుంది కదా.
ఎవరైనా బాధపడతారు. బాధపడే వాళ్ళు ఉంటారు, కోపం తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకు ఇట్లా చేశారు chandrababu గారు, మొన్నటి వరకు pawan kalyan గారు బాగా అలా చూసుకున్నారు, చేశారు కదా, బాగా మాట్లాడారు కదా చాలా మీటింగ్స్లో కూడా అని అనుకుంటారు. కానీ ఏం చేయలేం కదా, ఆయన ఆయన పార్టీ ఆయన ఇష్టము, ఈయన ఆయన పార్టీ ఆయన ఇష్టము, ఎవరెవరు పొత్తులు ఎవరెవరైనా పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదని రూల్ ఏం లేదు కదా. లాస్ట్ మూమెంట్ వరకు ఎవరు చెప్పరు, లోపల లోపల జరిగినా మనకి బయటకు ఓపెన్గా అవరండి. అది లాస్ట్ మూమెంట్లో తెలుస్తున్నాయి, elections before కొంచెం చాలా దగ్గరగా ఉన్నప్పుడు తెలుస్తాయి మనకి.
Okay
అది వెళ్ళొచ్చు హండ్రెడ్ percent.
okay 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 so ఇంకొక సమీకరణం ఉండే అవకాశం ఉంది కదా, bjp ఒంటరిగా పోటీ చేసి జనసేన తెలుగుదేశం మా రెండు పొత్తులు పోటీ చేసే అవకాశం కూడా ఉంది కదా.
నాకైతే ఉండదు, అలా కూడా ఉండొచ్చు. కానీ నాకెందుకు డౌట్ వస్తుందంటే కాంగ్రెస్తో ఈయన పొత్తు పెట్టుకుంటారని మొన్న రీసెంట్గా అరుణ్ కుమార్ గారితో మాట్లాడడం వల్ల, కాంగ్రెస్తో కూడా శివకుమార్ గారు సారీ శివకుమార్ గారితో మాట్లాడడం వల్ల రీసెంట్గా నాకు అటు అటు అడుగులు వేస్తున్నారు chandrababu గారు, చూపు అటు ఉంది కాంగ్రెస్ది అని మాట్లాడతారు.
సో శివకుమార్ ఏముంది, ఆ ఎయిర్పోర్ట్లో తారసపడ్డారు, ఆ ఎయిర్పోర్ట్లో తారసపడి పక్కకి వెళ్ళి మాట్లాడుకున్నారు.
లేదండి, ఇక్కడ వచ్చింది కదా అనుకోకుండా అసలు
లేదు నిజంగా వాళ్ళు పొత్తులే పెట్టుకోవాలంటే ఎయిర్పోర్ట్లోనే మాట్లాడుకోవాలి ఏంటి?
bjp అంత స్ట్రాంగ్గా ఉన్నదే కాంగ్రెస్
ఫోన్లు చేసి మాట్లాడుకోవచ్చు, లేకపోతే రహస్యంగా ఆయన బెంగళూరు వెళ్ళొచ్చు, ఆయన హైదరాబాద్ రావచ్చు, రహస్యంగా ఎక్కడో హోటల్లో కలవచ్చు.
కాద కలవచ్చు, ఎవరెవరైనా కలవచ్చు, కలవకూడదు అనట్లేదు. కానీ కాదండి, పొత్తు అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి పొత్తుల గురించి అక్కడ మాట్లాడుతాం మనం. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు మనకు అనవసరం, అది ఫ్రెండ్లీగా కూడా మాట్లాడచ్చు, తప్పులేదు, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. ఇప్పుడు అనుకోకుండా మంచి స్ట్రాంగ్గా ఉన్న bjp కర్ణాటకలోనే పోయి కాంగ్రెస్ వచ్చేసింది, అసలు ఎవరు ఊహించలేదు అది. అలాగే ఇక్కడ బీఆర్ఎస్ ఎంత స్ట్రాంగ్ ఉన్నది పోయి కాంగ్రెస్ వచ్చేసి ఎవరు ఊహించలేదు.
Right right
అలాగే రేపు జరుగుతుంది జరగదు రాదు అనేది గ్యారంటీ లేదు. రాజకీయాలు ప్రజల నాడి అండి, అప్పటికప్పుడు ఎవరికి ఎలా ఉంటుందో వాళ్ళు టక్మని ఓట్లు వేసేస్తారు, చెప్పలేము, అలా వెళ్ళొచ్చు.
right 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 thank you very much Geetha Naidu గారు. అంటే ఇక్కడ ఒక కొన్ని స్పెక్యులేషన్కి అయితే అవకాశాలు ఇస్తున్నట్టు అవుతుంది. ఒక శివకుమార్తో మాట్లాడడం కావచ్చు, షర్మిల పట్ల తెలుగుదేశం పార్టీకి చెందిన మీడియా సానుకూలంగా వ్యవహరించడం కూడా, సో షర్మిలతో పొత్తు పెట్టుకోకపోయినా లోపాయకారిగా కాస్త అండర్స్టాండింగ్కి రావచ్చేమో chandrababu naidu అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన చెయ్యి అయితే వదిలే అవకాశం అయితే ఉన్నట్టుగా నాకు అనిపించడం లేదు. బహుశా రాజకీయాల్లో ఏదైనా సాధ్యమని చెప్పి గీతానాయుడు గారు అంటున్నారు, కానీ బట్ నాకైతే ఏమనిపిస్తుందంటే జనసేన చెయ్యి అయితే విడుస్తారని నేను అనుకోను. ఎందుకంటే ఒక్కసారి విడిస్తే జనసేన జనసేన చెయ్యి అది chandrababuకే నష్టం చేకూర్చే అవకాశం ఉంది. సంక్షోభ సమయాల్లో అండగా ఉన్న pawan kalyan వదిలేశారన్న ఒక సానుభూతి జనసేనకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా bjp లేకుండా తెలుగుదేశం జనసేన, ఎందుకంటే bjp వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది నేరుగా chandrababu వచ్చి తమ దగ్గరకు వచ్చి పొత్తుని అడగాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. chandrababu మాత్రం అలా అడిగితే bjp కొండెక్కి కూర్చుంటుందని chandrababu అనుకుంటున్నాడు. కాకపోతే బీజేపీని కనుక వస్తే కనుక ఏదో నాలుగైదు సీట్లు ఇచ్చేసి చేతులు దులుపుకోవచ్చు అన్న ఆలోచనలతో chandrababu ఉన్నారు. కానీ కొన్ని సర్వేలు మాత్రం బీజేపీతో వెళ్ళటం వల్ల ఇటు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు దూరం అయ్యే ప్రమాదం ఉందని సర్వేలు ఇస్తున్నాయి. దాని బదులు వామపక్షాలతో వెళ్ళమని కూడా కొన్ని సర్వేలు సలహా ఇచ్చాయి. ఈ నేపథ్యంలో ఇంకా గీతా నాయుడు గారు చెప్పినట్టుగా ఏమైనా జరగచ్చు ఎన్నికల ముందు పొత్తుల వ్యవహారాలు, ఇది రాజకీయం, రాజకీయంలాగే చెయ్యాలి కాబట్టి వాళ్ళు రాజకీయం రాజకీయంలా చేస్తారు కాబట్టి ఏదైనా సాధ్యమే అంటున్నారు.
అంతే. చూడాలి కూడా.
కానీ ఎక్కడో దగ్గర రాజకీయాల్లో కూడా కొన్ని నైతిక విలువలు అంటూ ఉంటాయి కదా.
<chuckles>
సో ఆ నైతిక విలువలకు పాతరేస్తే గనక అది జనసేనకు ప్లస్ అవుద్ది తప్ప తెలుగుదేశం పార్టీకి కాదు. జనసేన స్వచ్ఛమైన రాజకీయాలు చేసుకుంటూ ముందుకెళ్ళడం అనేది అది ఈ రోజు కాకపోతే ఒక రోజు కాకపోతే ఒక రోజైనా జనం గుర్తిస్తారనేది సహజంగా నాకు అనిపిస్తున్నది. బహుశా గీతానాయుడు గారు అంగీకరిస్తారా అంగీకరించరా నాకు తెలియదు.
<chuckles> ఏ విషయం అండి?
అంగీకరిస్తారా? నైతికంగా రాజకీయాల జనసేన స్వచ్ఛంగా వెళ్తుంది, స్వచ్ఛ స్వచ్ఛతతో వెళ్తుంది.
చాలా తక్కువండి అలాంటి.
ఆ స్వచ్ఛతని, ఆ నిజాయితీని, నిబద్ధతని, నిజాయితీ నిబద్ధతని జనమైతే గమనిస్తారేమో అని నాకు అనిపిస్తుంది.
ఆ! అది ఓకే. జ జనసేనకుంది. అవును. నిజాయితీ ఉంది. ఆ! గమనిస్తారండి తప్పకుండా.
మీరు అబ్జర్వ్ చేయండి, మీరు అబ్జర్వ్ చేయండి.
తప్పకుండా.
ఒక జయలలిత ఓటేయకపోవడం వల్ల ఢిల్లీలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పడిపోయింది, వాజ్పేయి గారి ప్రభుత్వం.
అవును. అవును.
ఆ తర్వాత ట్రెమెండస్ మెజారిటీ మళ్ళీ వాజ్పేయి గారి ప్రభుత్వం వచ్చింది.
హ్మ్.
సానుభూతి, అయ్యో ఒక్క ఓటుతో పాపం పెద్ద ఆయన ఓడిపోయాడు bjp.
ఆ! ఓడిపోయారని. అవును. అవును.
సో ఇది డెఫినెట్గా జనంలో ఇంపాక్ట్ చూపిస్తుంది. బట్ ఏదేమైనా నిజాయితీకి మాత్రం జనం ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా తెలుసుకుని పట్టం కడతారనేది మనం తెలుసుకోవాల్సిన సత్యం.